నరసింహ సార్, అప్పుడు మాకు పది సంవత్సరాల నుండి కాలు వచ్చేది, ఏమి ఎండిపోలేదు. బోర్లు కూడా నాలుగు లక్షలు వేసిన బోర్లు బోర్లు పోయింది.
ఎప్పుడు వేసినావు?
మొన్న వేసిన సార్, ఇప్పుడు నెల నెల కింద రెండు తల్లు అయితే పండిపోయింది మొత్తం. నీళ్ళు లేక నీళ్ళు వస్తాయని మొత్తం నాటు పెట్టినా. ఇంతకు ముందు నాటు పెట్టినా కూడా ఎప్పుడు కూడా ఎండిపోలే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఏది పనికి రాకుండా అయిపోయింది. పసులు అమ్ముకున్నాం, అన్ని పసులు కూడా గడ్డికి మొత్తం ఎండిపోయింది సార్.
ఎన్ని బోర్లు వేసినావు?
నాలుగు బోర్లు వేసినాం సార్, నాలుగు లక్షలు.
నాలుగు బోర్లు ఒక్క ఒక్కను
ఇక్కడ పక్కనే వేసినాం సార్.
ఈ నెలలోనే రెండు నెలల్లో నాలుగు బోర్లు వేసినావు.
ఆ, నాలుగు బోర్లు వేసినాం.
నాలుగు బోర్ల నీళ్ళు
నాలుగు వందల ఫీట్లు వేసినా కూడా నీళ్ళు వస్తలేదు సార్.
నాలుగు నాలుగు లక్షలు అప్పైనావా?
నాలుగు లక్షలు, ఇది ఒక మూడు నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టుబడి కూలీలు, పిండి బస్తాలు, నాటు పెట్టుడు, అది
ఇదేంటి పెట్టుబడి?
ఎన్ని ఎకరాలు?
మొత్తం ఆరు ఎకరాలు ఉంటుంది సార్.
నువ్వు నువ్వు ఒక్కడే ఆరు ఎకరాలు వేసినావు.
ఆరు ఎకరాలు వేసినాం.
ఆరు ఎకరాల్లో ఇప్పుడు ఎండిపోయిందా?
ఆరు ఎకరాలు ఎండిపోయింది సార్.
ఎంత ఎండిపోయింది?
ఇప్పుడు ఆరు ఎకరాలు ఏముంది, రెండు ఎకరాలు ఏముంది సార్.
ఆరుకు రెండు మిగిలింది, నాలుగు ఎండిపోయింది, నాలుగు వదిలిపెట్టినాం నీళ్ళు లేక.
నాలుగు నాలుగు నీళ్ళు లేక వరుసలో బారిచినాం. అది కూడా రైతు బంధు రాలే, ఏం రాలే సార్.
రైతు బంధు వచ్చిందా? పర్లే ఈసారి రైతు బంధు వల్లే నీకు.
పర్లేదు. పర్లేదు.
అంటే నీ పేరు మీద ఎంత ఉన్నది?
నా పేరు మీద నాలుగు ఎకరాలు ఉంది సార్.
నాలుగు ఎకరాలు ఉన్నది కానీ రాలే.
రాలేదు.
ఏం పేరన్నావు?
నా పేరు నరసింహ సార్. కొంచెం
నరసింహ నాయక్.
మీ కూడా ఎండిపోయినాయా?
నువ్వేం చేసినావు తల్లి? ముఖ్యంగా దేవరుప్పల మండలంలో ఈరోజు ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల, ప్రభుత్వం సరిగా వాటర్ మేనేజ్మెంట్ చేయకపోవడం వల్ల ఈరోజు వేలాది ఎకరాల్లో పంట ఎండిపోయింది. నిజంగా ఈ తండాలో ఉండే అక్కా చెల్లెళ్ళ బాధ వింటా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఈ ఒక్క ఊర్లోనే వందలాది బోర్లు వేసినారు. ఒక్కొక్క రైతు ఆరు బోర్లు, నాలుగు బోర్లు, రెండు బోర్లు వేసి ఆశ కోసం నీళ్ళు వస్తాయేమో అని ప్రయత్నం చేసి మేము అప్పుల పాలైనామని చెప్పి వాళ్ళ యొక్క బాధలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పూర్తిగా రైతుల్ని ఆదుకోవడంలో ఈరోజు విఫలమైంది అనేటువంటిది అర్థమవుతా ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గోదావరి నదిలో నీళ్లున్నా కూడా దేవాదుల ద్వారా నీళ్లు పంపింగ్ చేసి రైతులకు నీళ్లు ఇవ్వడంలో ఇవాళ పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ వాళ్ళు ఆరు గ్యారంటీల్లో రైతుల కోసం చెప్పిన ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. ఆనాడేమో ఎలక్షన్ ప్రచారంలో అరచేతిలో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మాత్రం మొండి చేయి చూపించింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. ఇవాళకి వంద రోజులు దాటింది. బాండు పేపర్లు రాసిచ్చిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి ప్రజల్ని నమ్మిచ్చిండ్రు.
మోసం చేసింది ఇవాళ. ఆ రోజేమో బాండ్ పేపర్లలో ఇంటింటికి తెచ్చి ఇగో మేము ఎక్కంగానే మొదలు మొదలే రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు. ఇలా వంద రోజులు దాటినా ఒక్క రూపాయి రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు, ఒక అడుగు ముందుకు పడ్డ పరిస్థితి లేదు. ఇగో మేముండంగా మరి పదివేల రూపాయలు ఆ రోజు రైతు బంధు ఇస్తే ఇగో మేము వస్తే పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని చెప్పి నమ్మబలికిండ్రు. కానీ ఇలా పదిహేను వేలు దేవుడు ఎరుగు కానీ ఇచ్చే పదివేలు కూడా ఈ రోజు బంద్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇగో ఈ లక్ష్మిని అడిగినా, సత్యమ్మని అడిగినా, నరసింహాని అడిగినా, ఈడ ఎవరిని అడిగినా మాకు రైతు బంధు రాలేదు అని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు.
రాలే సార్, అసలే రాలే.
అంటే ప్రభుత్వం కనీసం ఇచ్చే పదివేల రూపాయలు కూడా రైతు బంధు ఇవ్వలేదు. ఒకవైపు రైతు బంధు రాలేదు, ఇంకొక వైపు నీళ్లు వస్తలేవు, కొత్తగా బోర్లు వేసి ఇలా రైతులందరూ అప్పుల పాలైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మోసం చేసింది, పదిహేను వేల రైతు బంధు ఇస్తామని మోసం చేసిండ్రు, వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసిండ్రు, పదిహేను వేల రైతు బంధని మోసం చేసిండ్రు. కౌలు రైతులకు కూడా మేము రైతు బంధు ఇస్తామన్నారు, వాళ్ళను కూడా మోసం చేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో పెట్టిన ఏ ఒక్క హామీ కూడా రైతుల విషయంలో అమలు చేయకుండా ఈ హస్తం పార్టీ రైతులకు మొండి చేయి చూపించింది అనేది మాత్రం ఇవాళ స్పష్టమైతా ఉంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన ఈ వంద రోజుల్లో నూట ఎనభై మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ రాష్ట్రంలో.
పాప నువ్వు చిన్నగా ఉన్నావు, పైకి పెట్టన్నా.
కేసీఆర్ హయాంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
కొంచెం ముందుకు పోయి పైకి పెట్టు ఆడియో.
రెండు పంటలు పండినాయి, రైతు బంధు అందింది, కాలువలలో నీళ్లు అందినాయి, బంగారమూల పంటలు పండితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు వస్తలేవు, కరెంటు కూడా ఇప్పుడు ఈ ఎస్టీ రైతులను అడిగితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు, పద్నాలుగు పదిహేను గంటల కరెంటు కూడా చక్కగా వస్తలేదు, మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి అని చెప్పి ఇవాళ అక్కా చెల్లెలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నువ్వు ఆయనకి ఇచ్చి గీడ నిలబడితే మన లోగో ఏడు ఉంటుంది.
అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ రైతుల కష్టాలు పెరిగినాయి. కేసీఆర్ రైతు బిడ్డ గనక ఆయన ప్రతి నిమిషం రైతుల కోసం దండలాడిండు, సకాలంలో ఎరువులు ఇప్పించిండు, విత్తనాలు ఇప్పించిండు, కరెంట్ ఇప్పించిండు, కాలువ నీళ్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఇచ్చిన మాట నిలబెట్టిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అడుగడుగున రైతులకు మోసం చేసిండ్రు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయింది. వడగళ్ల వానబడి లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ మంత్రులకు కానీ కనీసం రైతుల్ని ఓదార్చే ఓపిక లేదు. నూట ఎనభై మంది రైతులు చనిపోతే ఒక్క మంత్రి కూడా పోయి ఇప్పటిదాకా ఒక రైతును పరామర్శించిన పాపాన పోలేదు. ముఖ్యమంత్రి ఏమో ప్రతిపక్ష నాయకుల ఇళ్లలోకి పోయి పార్టీలకు తెచ్చుకున్న ఆయనకు టైం దొరుకుతా ఉంది. గేట్లు తెరిచినా అని మరి గెలిచిన ఎమ్మెల్యేలను గుంజుకపోయే ప్రయత్నం చేస్తుండు, మా బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఇళ్లలోకి పోయి గుంజుకపోయే ప్రయత్నం చేస్తుండు. కానీ ఇవాళ రైతులు పిట్టల్లాగా రాలిపోతా ఉంటే, చచ్చిపోతా ఉంటే ఒక ముఖ్యమంత్రి రాడు, ఒక మంత్రి రాడు, కనీసం పరామర్శించరు, ధైర్యం చెప్పరు, గా నీళ్ళే శాత కాదు. నేను మొన్న ఎప్పుడో చెప్పినా, మేం గేట్లు తెరిస్తే అందరు మా పార్టీలో చేరుతారు. నువ్వు తెరవాల్సింది గేట్లు రాజకీయ పార్టీల కోసం కాదు, ప్రాజెక్టుల గేట్లు తెరువు, రైతుల పొలాలు కాపాడు, రైతులకు నీళ్ళు ముఖ్యమంత్రి అంటే ఆయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు.
మాకు మాకు అడగడాలే
ఆయన నీళ్ళిచ్చి ఇలా పంటలు కాపాడాలి. ఇలా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఎక్కడైతే ప్రభుత్వ వైఫల్యం వల్ల, ప్రభుత్వమే పట్టించుకోకపోవడం వల్ల రైతులకు నష్టం జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని కాపాడాలి. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ చూస్తే ఒకే రైతు ఇలా సత్యమ్మ నాలుగు బోర్లేసి ఆమె కళ్ళ నీళ్ల పర్యాంతమైతా ఉంది. ఆమె బాధను మేము ఇలా చూ చూస్తుంటే ఇలా గుండె కదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం స్పందించాలి. ఇంతకుముందు కేసీఆర్ ఉన్న పదేళ్లల్లా ఎక్కడ కనవల్లే, ఎక్కడ బాయిల పూడిక తీతకు క్రేన్లు కనవల్లే.
శివన్న కొంచెం తల అటు పెట్టు.
ఇలా కాంగ్రెస్ వచ్చింది ఊర్లల్లా ఊరికి వంద బోర్లు వేస్తా ఉన్నారు. ఊరూరికి మరి కూలీలను పెట్టి క్రేన్లు కిరాయికి తెచ్చి బాయిలు గజం గజం రెండు రెండు గజాలు లోతు కొడుతున్నారు ఆశ కోసం. అంటే ఇదంతా కూడా అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్. అందువల్ల తక్షణమే స్పందించాలి, ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు హైదరాబాద్లో రాజకీయాలు చేయడం మానేయండి. వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి ఎండిన పొలాలు చూడండి, రైతులకు ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఈ రైతులు చూస్తూ ఉంటే ఇగో ఈ అమ్మగారు మనం ఏ పొలంలో ఉన్నామో నాలుగు ఎకరాలు నాట్లేస్తే రెండు దొయ్యలు మిగిలినాయి, మూడు ఎకరాలు ఎండిపోయింది అంటున్నారు. ఆ ఉన్న రెండు దొయ్యల కన్నా మీరేం చెప్పిండ్రు? వడ్లు అమ్ముకోకుండ్రి, మేము వస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళం, రాగానే ఐదు వందల బోనస్ ఇస్తామని నమ్మబలికినరా లేదా? ఇప్పుడు యాసంగి వడ్లు కొంటామంటున్నారు. దయచేసి వెంటనే ప్రతి క్వింటాల్కు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇయ్యాల్సిందే. ఐదు వందల బోనస్ ఇవ్వకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు. రైతులందరూ మీకు గుణపాఠం చెప్తారు. నువ్వు రైతు బంధు మోసం చేసినావు, ఇవాళ కరెంటు విషయంలో మోసం చేసినావు, రైతులకు బోనస్ విషయంలో మోసం చేసినావు, వ్యవసాయ కూలీల విషయంలో మోసం చేసినావు, రుణమాఫీ విషయంలో మోసం చేసినావు. తప్పకుండా రైతులు మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికైనా స్పందించి ఎకరాన ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి. వడ్లకు ఉన్న వడ్లకు ఉన్న రెండు దొయ్యలకు ఐదు వందల బోనస్ ఇచ్చి వడ్లు కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడతాం. అవసరమైతే అందరు రైతులతోని చలో సెక్రటరియట్ ముట్టడికి కూడా మేము పిలుపునియాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం మేల్కొనాలి. ముఖ్యమంత్రి గారు, మంత్రులు గ్రామాల్లోకి వెళ్ళండి, ఎండిపోయిన పొలాలు పరిశీలించండి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వండి, ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వండి, బోనస్ చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఈ తండా అక్కచెల్లెలతో మాట్లాడితే కేసీఆర్ ఉండగా మంచినీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు పది రోజులు ఆయన నల్లొస్తలేదు మా తండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా మంచినీళ్ళు కూడా ఇక చేత కాదా?
వస్తలేవు సార్.
పెట్టి మేము అన్ని చేసినాం కదా, కట్టినీళ్ళు పెట్టిన పొయ్యి ఉన్న నీళ్లు ఎప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళకెళ్ళి మంచినీళ్ళు వచ్చినాయి, మీరు వచ్చి నాలుగు నెలలు కాలే మంచినీళ్ళు బంద్ అవుతాయా? గా వస్తలేవమ్మా?
తాగడానికి నీళ్ళు లేకుండా అవుతున్నాయి మాకు ఇప్పుడు. ఏం వస్తలేవు మాకు, వస్తలేవు.
చెప్పు, మీ తండా పేరేంది?
మా తండ పేరు పచ్చర్ల బాయి తండ.
ఎన్ని రోజులైందా మంచినీళ్ళు రాక?
మంచి నీళ్ళు రాక సన్ రోజులు అవుతుంది ఇప్పుడు. పది పదిహేను రోజుల నుంచి నీళ్ళే వస్తలేవు మాకు.
అమ్మా నువ్వు చెప్పు.
తాగదాని నీళ్ళు కూడా లేకుంటున్నాయి
వస్తలేదు సార్, వస్తలేదు సారు, మొత్తమే వస్తలేదు.
ఏ
ఇబ్బంది. మనం నల్ల కేసీఆర్ నీళ్ళు మంచిగా వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ నీళ్ళు కూడా ఒక గంట సేపు కూడా వస్తలేదు, ఒక
ఆమె ఎట్ ఎట్లున్నది, నువ్వు ఎడికి పెడతాను.
సరిపోతలేవు మాకు.
సరిపోతలేదు. మళ్ళీ ఒక డ్రమ్ము కూడా నిండలేదు సార్ మాకు.
పెట్టా, రైట్.
నువ్వు ఎన్ని ఎకరాలు పెట్టినావు?
నేను రెండు ఎకరాలు వేసినాం సార్, మా రోడ్డుకి వెళ్ళి వేసినాం, అది ఎండిపోయింది సార్.
రెండు ఎకరాలు ఎండిపోయింది.
ఎండిపోయింది. బోర్ కూడా వేసినాం సార్, పడలే పడలే సార్.
బోరు వాళ్ళలేదు. నువ్వెన్ని వేసినావు? ఇయ్యమ్మ నువ్వు
నాలుగు బోర్లు వేసిన సార్,
నాలుగు
ఆగా
నాలుగు నాలుగు బోర్లు వేసిన, నాలుగు బోర్లు ఎండిపోయినాయి.
అమ్మా
నాలుగు వందల అడుగులు వేస్తున్నాం.
నాలుగు నాలుగు వందల అడుగులు వేసినాం, నాలుగు బోర్లు ఫెయిల్ అయినాయి.
ఎంత నాటేసినావు?
నాటు ఆరు ఎకరాలు నాటేసిన, ఇప్పుడు రెండు దయ్యాలు ఉన్నాయి.
ఎంత ఉన్నది, ఎంత పోయింది? రెండు దొయ్యలు ఉన్నాయి ఆరు ఎకరాలు.
రెండు దయ్యాలు అది కూడా అది ఉండేదాకా నమ్మకం లేదు, బొత్తిగా ఎండిపోయినాయి.
మొత్తం పోయింది.
రైతు బంధు పడ్డదా?
ఇక ఎడ్లు మేస్తున్నాం మేపుతున్నాం. రైతు బంధు పడలే మాకు, రైతు రైతు బంధు ఇవ్వలే, రుణమాఫీ కాలే.
పర్లేదు. అప్పుడు కేసీఆర్ ఉండంగా వస్తుండేనా?
కేసీఆర్ అప్పుడు వస్తున్నాయి, రెండు సార్లు వచ్చేది, ఇప్పుడు ఒకసారి కూడా రాలే. రైతు బంధు పంట పంటకు వేసి ఒకసారి వేసిండు, వానాకాలం ఒకసారి వేసిండు. వానాకాలం లేదు, ఇప్పుడు సంవత్సరం అవుతుంది మళ్ళా వానాకాలం లేదు. ఇప్పుడు వేసి కూడా రెండు పంటలు లేదు. మాకు ఐదు వందలు ఇస్తాను అది ఒప్పుకున్నా, అది కూడా లేదు.
ఇయ్యమ్మను
లైవ్లో ఉంది.
రుణమాఫీ కూడా లేదు.
ఎనిమిది ఎకరాలు వేసినాం సార్, ఎనిమిది ఎకరాలు వేసినాం.
అమ్మా.
నాటు ఎనిమిది ఎకరాలు వేస్తే నాలుగు ఎకరాలు ఎనిమిది నాలుగు ఎకరాలు ఉంది. నాలుగు బోర్లు వేసినాం, నాలుగు బోర్లు పడలే.
పర్లే.
బావిలో పుట్టుక తెప్పించినాం, బావి కూడా ఎండిపోయింది సార్.
ఎంత ఖర్చు అయింది బోర్లకు బావి పూడికకు?
అయింది సార్, ఐదు లక్షలు దాకా అయింది సార్.
ఐదు లక్షలు అయినాయి. ఏడికెళ్ళి తెచ్చినావు ఐదు లక్షలు?
అప్పు తెచ్చినాం సార్, ఆ ఊర్లో పంట పోయి తెచ్చినాం సార్.
ఎక్కడ? ఎంత మిత్తి?
మరి రెండు పైసలు పోయింది సార్.
రెండు పైసల మిత్తికి అప్పు తెచ్చి ఐదు లక్షలు ఖర్చు పెట్టినావు. ఎంత ఎండిపోయింది, ఎంత ఉన్నది ఇప్పుడు?
నాలుగు ఎకరాలు ఎండిపోయింది, నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్.
ఉన్నది. మరి ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నావు?
రైతు బంధు మీ దయా సార్, ఏదన్నా ఇదిగా
రైతు బంధు ఇవ్వాలి, ఎండిపోయిన పొలాలకు ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి,
నీళ్లు కావాలి.
అవును సార్.
నీళ్లు వెంటనే దేవాదుల నీళ్లు తేవాలి.
కేసీఆర్ పాలన ఎట్లున్నదో మాకు అట్లా కావాలి.
సార్ సార్ ఉన్నప్పుడు ఒక పొలం కూడా ఎండిపోలేదు సార్. మేము మిషన్ పెట్టి చైన్ మిషన్ పెట్టి కోసి కోపించిన సార్, దయాకర్ సార్ ఉన్నప్పుడు
దిగబడుతుంది సార్, అప్పుడు పొలాలు దిగబడుతుండే, మాకు చైన్ మిషన్ పెట్టి వచ్చినాం.
దిగబడకనే చైన్ మిషన్ పెట్టి కోపించినాం,
అప్పుడు నీళ్లు ఎక్కువై చైన్ మిషన్ పెట్టినావు,
చైన్ మిషన్ పెట్టి కోపించినాం.
ఇప్పుడు నీళ్ళే లేవు.
నీళ్ళు లేవు సార్, తాగడానికి నీళ్ళు కూడా లేవు సార్.
అప్పుడు
ఇప్పుడు
మీ తండాల నీళ్ళు వస్తలేవా?
దేవుడు పోయిండు, దయ్యం
లేవు, వస్తలేవు సార్, సుక్క వస్తలేవు, సుక్క.
వచ్చినట్టు అయింది సార్ మాకు. దేవుడు.